అందరికీ శరణార్థి, నేను మీ సురేందర్. ముందుగా తెలంగాణలో అధికార కాంగ్రెస్ మరియు ప్రతిపక్షాల్లో ఉన్న బీజేపీ, బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ మాటల తూటాల మధ్య వ్యక్తిగత విమర్శలకు పోతూ ప్రజల్లో చాలా చులకన భావానికి వెళ్తున్నారు ఈ నాయకులు. అయితే గత పదేళ్ళు పాలించిన కేసీఆర్ ప్రభుత్వము ఎంతవరకు డెవలప్ చేసింది, ఎంత అన్యాయం చేసింది, ఎంత అక్రమాలు అవినీతికి పాల్పడింది అనేది పదే పదే కాంగ్రెస్ వాళ్ళు విమర్శించడం కన్నా ఈ 5 ఏళ్ళు మేము జనాలకు ఏం చేయాలనేది ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇంకా ప్రతిరోజు ప్రతిసారి కేసీఆర్ తిడుతూ ఈ దౌర్భాగ్యానికి కారణం, ఈ అప్పుల కుప్పకు కారకుడు కేసీఆరే అని చెప్పి పొద్దున లేస్తే తిట్టుకుంటూ పోతే ఏం ఒరగదు, జనాలకు దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న గోల్ ఏంటి, వాళ్ళు ఎందుకు అధికారంలోకి వచ్చారు, ప్రజలు వారిని ఎందుకు గద్దెనెక్కించారు, తద్వారా వాళ్లకు ఏం చేయాలి మేము అనేది ఈ కాంగ్రెస్ పాలకులు, ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేస్తే బాగుంటుంది. గత ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ 5 నెలలైనా కానీ దాదాపు అందులో సగానికి కూడా అమలు చేయలేదనేది ప్రస్తుతము జరుగుతున్న చర్చ. రేషన్ కార్డులు కావచ్చు, తర్వాత ఇతర అభయహస్తం కార్యక్రమాల కోసం దరఖాస్తులు తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు వాటిని అమలు చేసే ప్రయత్నం కూడా చేయలేదనేది విమర్శలు వస్తున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, తెలంగాణలో ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి గల కారణం ఏంటి అంటే, కేసీఆర్ గత 10 ఏళ్ళు ఒక దొరల పాలన, ఒక నిజాం పాలన లాంటి పాలన చేశాడు కాబట్టి ఇందిరమ్మ పాలన కావాలని చెప్పి అందరూ కాంగ్రెస్కు ఓటేయడం జరిగింది. కాబట్టి మీరు దీన్ని తప్పుదో పట్టించకుండా మీకు జనాలు ఇచ్చిన అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకొని జనాలకు మంచి చేస్తే బాగుంటుంది. ఇక అభయహస్తంలో ఉన్న దరఖాస్తులన్నింటినీ ఇకనైనా పరిశీలన చేసి కొత్త రేషన్ కార్డులు కావచ్చు, తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, ఆ తర్వాత వాళ్ళకి కావలసిన ఏ అయితే అవసరాల కోసము దరఖాస్తు చేసుకున్న లక్షల దరఖాస్తులు కేవలము రేషన్ కార్డులకు మాత్రమే వచ్చినాయనేది అంచనా. అయితే 80 లక్షల దరఖాస్తులలో సగం వరకు ఈ రేషన్ కార్డులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం వచ్చినందున ఒక్కసారి మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దీని మీద సమీక్ష చేసి ఈ అభయహస్తం దరఖాస్తులపై త్వరగా నిర్ణయం తీసుకొని ఈ జూన్ 4 తర్వాత ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత త్వరగా వాటి మీద నిర్ణయం తీసుకొని క్షేత్రస్థాయిలో వెళ్ళి అర్హులను గుర్తించి వారికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ మీద కానీ బీఆర్ఎస్ మీద కానీ ఆరోపణలు చేస్తూ పోకుండా వారిచ్చే మాటలకు తిరిగి మాట్లాడకుండా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. నమస్తే.